అందరు నాగవెల్లి ఏదో అనుకున్నారే. అయ్యేటి నాగవెల్లి కంటే ముందు కైలాసంలో దేవతలు సభ వేసుకొని రడమ రడమ రడమంట రడవేరు మోయించినారు. ఎండికొండ కైలాసములో మోయిన రడవేరు శబ్దం ఎక్కడ పోతా ఉన్నది? ఆ కంచుకుప్పల కోట ఏలివాడు పంచన పాపకారి కార్తీక రారాజుకు శౌలార నాదు పడుతున్నది. ఎక్కడి నుంచి వచ్చిందో రడవేరు శబ్దం అనుకోని కార్తీక రారాజు వారి చేతుల మధ్యనాలు కొట్టి కళ్ళ చూసే వరకు ఎండికొండ కైలాసముల ఎల్లమ్మ లగ్గం అయిపోయా రామా. ఓ రేణుక ఎల్లమ్మ దేవి ఎలనాడు నీ సోయవరం నేను ఓడిపోత నిండు సభలో నవ్వుతీవి నవల పాలు చేసి నేను అలనాడు చెప్పిన రేణుక ఎల్లమ్మ. నీ లగ్గమైన గాని నాగవెల్లి అల కన్న వచ్చి సింధు బంధాలు వేసి నీ నాగవెల్లి ఎత్త పెట్టాలనుకున్నా ఏ రూపాన ఎండుకొండ కైలాసం ఎల్లమ్మ నాగవెల్లి ఎట్ల వాపాల తండ్రి. మైమగల్లవాడు కార్తీక రారాజు ఒకవేళ ఐదేళ్ల వసదాపినాడు బ్రాహ్మణి అవతారం ఎత్తినాడు. ఎద్దు మూత పంచాంగాలు గడ్డ చేత పట్టుకుని బ్రాహ్మణ వేషాన కైలాసం వెళ్ళిపోవాలి. ఎల్లమ్మ పేరు మీద ముడిరాజు పేరు మీద మాయ మాటలు చెప్పాలి, మాయ ఒడుగులు చూడాలి. ఏ నాగవెల్లి ఎత్త పెట్టాలి తండ్రి. బ్రాహ్మణ వేషాన కార్తీక రారాజు కైలాసం వచ్చేరమ్మా రామ రామ, కైలాసం వచ్చేరమ్మా రామ రామ. పంచన్న పాపకారి కుంచన్న కులద్రోహి కార్తీక రారాజు కైలాసం వచ్చినాడు. ఆ కైలాసం వచ్చిండు బ్రాహ్మణ వేషాన కార్తీక రారాజు అయ్యేటి నాగవెల్లి ఆపవారే ఓ దేవుడు, అయ్యేటి నాగవెల్లి ఆపమన్నడే. ఏమయ్య నాయనా శివజంగమయ్యా, ఇది నీకు తెలియదా జంగమయ్యా? ఎంత ఎట్టి వాడివయ్యా మా నాయనో, ఎంత గుడ్డి వాడివయ్యా జంగమయ్యా, నువ్వు లగ్గబెట్ట వేస్తివయ్యా ఎల్లమ్మకు. ధర్మది కాదు నాయనా జంగమయ్య, నీకు తెలియదు ఏముంది నాయనా, నువ్వు లగ్గబెట్ట చేస్తివయ్యా. నల్ల నల్లని వాడవయ్యా, నా వాడ వల్ల వాడవయ్యా, సురా ముప్పై మూడు కోట్ల దేవతలకే అధిపతివే ఉంటివి నీవు, నువ్వు లగ్గబెట్ట చేసివి తండ్రి.
నీ బిడ్డ రూపానికి మునిరాజు రూపానికి ఈడి గలవలేదు, జోడు గలవలేదు. నీ బిడ్డ ఎల్లమ్మ రూపము చూడబోతే సూర్యుడి కడలు, చంద్రుడి కడలు, ఏడు దిట్ల మన వేసినాడిది పదహారు వంద బంగారు శాయ అంతవరకు నీ బిడ్డ ఎల్లమ్మ రూపం ఉన్నది. ఎవడయ్యవాడు ఎక్కడి వాడవయ్యా, సీపురెంటికలోడు పూర్తి పిల్లలోడు బుడ్డ కోసాడు తొడుకుందామంటే వీనికి మీద వస్త్రమే లేదు, గతి లేని వాడు వీడు. వానికి లగ్గబెట్టు చేసి తండ్రి నాయనా జంగమయ్య వీళ్ళిద్దరి పేరు మీద ఒడుగులు చూడాలన్నాడు. ఎల్లమ్మ పేరు మీద మునిరాజు పేరు మీద బ్రాహ్మణ వేషాన వచ్చిన కార్తీక నారాజు మాయ ఒడుగులు చూసిండు. ఒడుగులు తప్పి చెప్పి సింధ బంధాలు వేసి నాగవెల్లి ఎత్తాడుతున్నాడే జంగమయ్యా. ఎన్ని ఒడుగులు చూసినా ఎన్ని అక్షంతరాలు చూసినా నీ బిడ్డకు నీ అల్లునికి ఏమాత్రమైన ఒడుగులు కలుస్తలేవు. ఒకవేళ నా మాట కాదని ఒడుగులు కలవడానికి నువ్వు నాగవెల్లి వేసినట్టు ఉంటే జంగమయ్యా, వాళ్ళు కలిసిమెలిసి కాపురమయ్యన్న తప్పదు. ఆ తర్వాత వాళ్ళ గర్భాన పాపాన పంట వండక తప్పదు. కానీ వాళ్ళ కడుపులో పుట్టిన పిల్లలకు మాత్రం ఫలితం ఉండదు నాయనా జంగమయ్యా. మరి గతి లేని వాడు నీకు అవసరం ఏమున్నది నాయన, కైలాసముకెళ్ళి వాడిని బయటికి వెళ్ళవట్టవయ్యా. వాడు ఏ రాజమని ఏ దేశమని ఏ భూములంటే పట్టుకొని వెళ్ళిపోయి తన దగ్గర గురువును పట్టుకొని చెవులు గురువందనం చేతుల తీర్థం చదువు శాస్త్రములు నేర్చుకొని వచ్చిన తర్వాత నాగ వెళ్ళి వాని మాయ మాటలు చెప్పిండు. బ్రాహ్మణ వేషాలు వచ్చిన కార్తీక రాజు మాత్రం మాయమై వెళ్ళిపోయిన వాడయ్యిండు. జగత పిలుముని రాదు ఏమంటా ఉన్నారే, ఇంతమంది జనములో నా నవల పాలైపోతే తండ్రి ఉండలేను, ఈ కైలాసములో ఒకనాడికి నేను ఉండలేను. ఇల్లు వెళ్ళిపోవంగా ఇల్లాలు దీవెన ఉండాలి, ఇంట్లోకి వెళ్ళి మగవాడు ఎల్లంగా తల్లి దీవెన చేసుకున్న భార్య దీవెన ఉండాలంటారు. దీవెనార్థం వేసుకున్నావంటే నా పట్టం కాదా, నాకు తల్లి లేని లగ్నమా తండ్రి లేని లగ్నమా కాదు. నా అనుకున్న వారు నా బామ రేణుక ఎల్లమ్మ ఏడు అద్దాల మేడల్లో నా బామ ఉన్నది. రేణుక ఎల్లమ్మ దగ్గరికి వెళ్ళిపోయి దీవెన తీసుకొని వెళ్ళిపోతారు అనుకోని అద్దాల మేడల్లో ఉన్న ఎల్లమ్మ దగ్గర ఏరవచ్చరా. బాబా బాబా బామో ఓ ఎల్లమ్మాయి, ఇల్లు వెళ్ళిపోవంగా దీవెన ఉండాలంట. ఇంట్లోకెళ్ళి మగవాడు ఎల్లంగా తల్లి దీవెన చేసుకున్న భార్య దీవెన ఉండాలంట బాబా రేణుకా. సూర్యుడు మీ వంక ఉండు, చంద్రుడు మీ వంక ఉండు, తలంత బలవంత నీ వైపు ఉన్నది బాబు ఎల్లమ్మాయి. నాకు తల్లి లేని లగ్గమైనది, తండ్రి లేని లగ్గమైంది బాబా ఎల్లమ్మ. రావంగా ఒక్కనే వచ్చినా పోవంగా ఒంటరిగానే వెళ్ళిపోతున్న బాబా. ఒళ్ళ ఉన్న ఒడియాల బియ్యం తీసిండు రేణుక, ఒడి లోపల పోసిండు, నొష్టలో ఉన్న బాసింగం తీసిండు, చేతుకున్న వష్ట కంకణాలు తీసిండు, పందిరి గుంజల్ల కట్టిండు. ఇక నేను వెళ్ళిపోతున్న బామా బామో ఎల్లమ్మాయి. ఎండికొండ కైలాసమమ్మ దేవుడల్లా దాటినాడు. ఆ రామ రామ రామన్న రామ రాఘవ రామన్న రామ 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 రామన్న రామ. సంతాన వాడి లోపల పోతుండు దేవుడు. అడవిలో మునిరాజు పోతున్నాడమ్మా. అద్దాల అడవి నుంచి మునిరాజు వెళ్ళిపోతుంటే పోతుంటే అద్దాల అడవిలో చెట్లు రామ రామ అని పలుకులు పలుకుతున్నాయి. అమ్మాయిది నరుల భూమి కాదు, దేవతల భూమి ఉన్నట్లుంది. పోతుండగా పోతుండగా అద్దాన అడవి లోపల ఏమి కళ్ళవార చూసిండు. విత్తి చిన్నది, వృక్ష పెద్దది, కలగల్లది కాంచాల మరి మరి కింద కారికోగల కన్న కోగల పుట్టను చూసిండు. అబ్బబ్బా, ఇసవంటి పుట్టని ఏనాడికి చూడలేదు తండ్రి. ఈ పుట్ట మీద నాకు దైవం కలగాలి, ఈ పుట్ట మీద నాకు దైవ గురువు ఉన్నడేమో, పుట్ట మీద నాకు మంత్రం లభించునేమో, ఈ పుట్ట మీద నేను తమసు వందాలనుకున్ననే. పుట్ట మీద ఉన్న ఏడు కన్నులు ఎగరగొట్టిండు, నాలుగు మూలల సదరం వేసిండు. దాని మీద నలుపు నలుపు డెబ్బై ఆరు పట్నాలు కొట్టిండు. పట్టాల మీద నిమ్మకాయలు పెట్టిండు, నిమ్మకాయల మీద సూదులు పెట్టిండు. సూదుల మీద సిరిసి కిందకు వేసి సిరి ప్రాణాలు పైకి లేపిగా తమసు కూడా పొందినాడు. రామ రామ. ఆ అడవిలో రాముని రాజు తమసు పొందినాడా. సిరిసి కిందకు వేసి సిరి ప్రాణాలు పైకి లేపి అఘోరమైన తమసు పొందినా.
ఆ మునిరాజు గట్ల తమసు ఉందని మునిరాజు పక్కల్ల రెక్కల్లా తల్లి పిల్ల రెండు ఆవు దేడవలు తమసులు వందినాయి. ఆ దేడవలు ఏమంటున్నా నాయన జగదపిని, నీ అంత సత్యపతి మా దగ్గర లేదు నాయన. ఏడు పొద్దులు అయితే ఉంది, ఏడు మాపులు అయితే ఉంది, ఆకలి ఉన్న పేగులు అలమట వెళ్తున్నాయి, దూపల కొన్న పేగులు దుఃఖ నిల్లిపోతా ఉన్నాయి, మా ప్రాణాలు పోతట్టుంది. ఎక్కడన్నా మేతలుంటాయో చెప్పరాదు తండ్రి నాయనా. ఓ బిడ్డలారా దేనివలారా, తూర్పు కాండము ఉత్తర కాండము దక్షిణ కాండము మూడు భాగాలు పోయి మేతలు మేసి రాని పడమటి భాగమొద్దు బిడ్డలారా. అగరవల్లి వెళ్ళిపోయిన దేడవలు తూర్పు కాండము ఉత్తరము కాండము దక్షిణము కాండము మూడు భాగాలు చూసిన మేతలు లేకపాయే. ఆ నుంచి దేడవలు వెనుక మళ్ళీ రాయి పడమటి భాగం వచ్చినాయి. ఆ పడమటి భాగం అంటే కంచుకుప్పల కొండ రారాజు కార్తీక రారాజు కాండమున్నది. కార్తీక రారాజు పన్నెండు ఎకరాల పళ్ళు ఫలాల తోటల మేతలు మేసి వెనక మళ్ళీ వెళ్ళిపోతా ఉన్నాయి మునిరాజు దగ్గరికి. అదే సమయానికి కార్తీక రారాజు వాచక్ర బాణాలు తీసుకొని ఆ అద్దాల అడుగులోన వేట మార్గం వెళ్ళినా వేట మార్గం వెళ్ళిన కార్తీక రారాజు అడవి నుంచి వెళ్ళిపోతున్న తల్లి పిల్ల రెండు దేనివల్ల దోషిండు. ఎక్కడి నుంచి వచ్చారా ఈ ఆవు దేనువలు? పన్నెండు ఎకరాల పళ్ళు ఫలాల తోట కథము వేసి వెళ్ళిపోతామని పుల్వర్ల దాట ముందుకే దేనివల్ల ప్రాణము తీయాలి. దేనివల్ల ఎంత పడుతున్నారే? ముంగట దేవలు పోతున్న వెనుక మరల కార్తీక రారాజు పోతుండగా పోతుండగా మరి మరి కింద పుట్ట పుట్ట మీద తమసు వందిన ముడి దగ్గర దేవలు వచ్చినాయి. ఆ పుట్ట మీద తమసు వందిన ముని రాజుని కళ్ళవార దోషండు కార్తీక రారాజు. ఏమంట ఉంది నాయమ్మా? ఒరే ముని రాజా, ఆ ఏమిరా బ్రాహ్మణ వేషములు వచ్చేవాడు తప్పు ఏపసింద బంధములు చేసి నాగ వెళ్ళి ఎత్తగొడితి. నీకు దైవము కలగాలనుకోని పుట్ట మీద తమసు వందిన వారా, నీ తమసు బంధములు వేసి నీ పంచ ప్రాణాలు లేకుండా నా పేరు కార్తీక రాజు కాదు. ఆయ్ బాణమెత్తి పట్టి నారి గుంజి పట్టి అంబుల విల్లముల బాణము విడిసేనా. కార్తీక రారాజు ధనురు బాణం వెళ్ళిపోతా ఉంది. పుట్ట మీద తమసు వందిన ముని రాజు ఎడమ బొక్కల్లా బాణపడుతున్నాదమ్మా. రామ రామ.
బాణమత్త ఉన్నాడమ్మా రామ రామ.
బాణపడతా ఉన్నాడమ్మా రామ రామ.
ఆ కార్తీక రాజు బాణము రామ రామ.
రామ రామ
కార్తీక రారాజు బాణముని రాజు ఎడమ నొక్కల బాణము పడ్డప్పుడే పుట్ట మీద పడిపోతముండు దేవుడు.
రామ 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 రామ.
బాణము పడ్డప్పుడు దేవుడు పుట్ట మీద పడ్డాడయ్యా. అయ్యలారా ఓ బాబ రేణుకమ్మ ఎల్లమ్మ,
ఓ అమ్మ రేణుకమ్మ ఎల్లమ్మ,
ఎక్కడ పోనావు బాబా ఎల్లమ్మ,
బాబా ఎల్లమ్మో,
అడవిల ప్రాణము పోతున్నదే,
అడవిల ప్రాణము పోతున్నదే.
అద్దాన అడవిల్ల రేణుకమ్మ
అద్దాల వాడెల్ల రేణుకమ్మో,
ప్రాణము పోత ఉంది ఎల్లమ్మ,
ప్రాణము పోత ఉంది ఎల్లమ్మ.
సత్యాల పోనవంట ఎల్లమ్మ,
సత్యాల పోనమంట ఎల్లమ్మో,
తీసుకొని వస్తావా రేణుకమ్మ,
తీసుకొని వస్తావా రేణుకమ్మ.
పుట్ట మీద పడ్డడు ముని రాదు ఎల్లమ్మ దేవుని యాది చేస్తున్నాడే అమ్మో. అలలలలలలలలలలలలలల. ఆ ఎప్పుడైతే అలనాడు వద్దానవడి లోపల మునిరాజు కన్నగోల పుట్ట మీద మునిరాజు వడ్డడు. మునిరాజు ప్రాణమైన రాలేక ప్రాణము రంకవడిపోతుంది, పోలేక ప్రాణమైన ఒకవేళ పొర్లాడిపోతున్నప్పుడే ఆ మునిరాజు పుట్ట మీద పడ్డప్పుడు రా నాయనా నాయనా పుట్ట మీద మునిరాజు పట్టప్పుడు మట్టేడు మారు లోపల మైరాస రేణుకా ఎల్లమ్మ తల్లి కూసున్నటువంటి సీమాల గద్దె కూలు కూలు వంట ఒకవేళ కుప్ప పడిపోతున్నది. ఆ ఎల్లమ్మ ఏలేటి మట్టేడ మావురము చేరుకుణమైపోతుంది రా నాయనా. అద్దమ్మ రాత్రి అల రేణుకా దేవి ఎల్లమ్మ పసివిల్ల పారు వారగించని ఎల్ల బసవ దేవుడు సొప్పగడ్డ కరుకొని ఎల్లమ్మ వారు ఎల్లమ్మకు గుండెలకు పూలు వానే ఓ దేవుడు, ఆ గుండెలకు పూలు వానే ఎల్లమ్మకు.
పేరువారే ఓ దేవుడా, పేరువారే ఎల్లమ్మకు.
అయ్యా ఇదజల్లు వంట ఉంది రామరామో,
ఇరజల్లు వంట ఉంది రామ రామ,
అయ్యా ఇదజల్లు వంట ఉంది ఎల్లమ్మకు.
ఇరజల్లు వంట ఉంది ఎల్లమ్మకు.
అయ్యా జాలుగుండ జల్లు అనే రామరామో,
జాలిగుండె జల్లువానే రామ రామ,
అయ్యా జాలుగుండ జల్లు అనే ఎల్లమ్మకు.
జాలిగుండె జల్లువానే ఎల్లమ్మకు.
అయ్యా డొక్కల్ల కార్యమమ్మ రామరామో,
కళ్ళ
అయ్యా డొల్లార పట్టినాది ఎల్లమ్మకు.
ఎల్లమ్మకు.
అయ్యా అయ్యయ్యో ప్రాణనాథ మునిరాజో,
ప్రాణనాథ మునిరాజా,
అయ్యా ఓనాథ ప్రాణనాథ జమదగ్ని, నీ మంత్రమీద మన్నువయ్యా మా నాయనో, నీ మంత్రమీద దుమ్మువయ్యా ఓ దేవుడా, నువ్వు మంతురాని గంట నువ్వు వెళ్ళిపోతివి, మాయమైపోతివయ్యా ఓ దేవుడా.
ఓనాథ ప్రాణనాథ జమదగ్ని, మందు అయ్యా మా నాయన, అయ్యా ఓ దేవుడా, పోతివి అయ్యా ఓ దేవుడా,
ఏ పాలివాడు కొట్టినాడు మా నాయనో,
కొట్టినాడా మా నాయన,
పగవాడు కొట్టినాడు ప్రాణనాథ,
పగవాడు కొట్టినాడా ప్రాణనాథ,
నిన్ను ఏ రండ కొట్టినాడు మా నాయనో,
ఏరన్న కొట్టినాడు మా నాయన,
అయ్యా ఏ దొంగ కొట్టినాడు ప్రాణనాథ,
కొట్టినాడు ప్రాణనాథ,
నువ్వు ఎక్కడెళ్ళిపోతివయ్యా ముని రాజు,
పోతివయ్యా మునిరాజా,
నువ్వు రమ్మంటే రాజమేలా పోతివయ్యా, నువ్వు పొమ్మంటే భూములేలా పోతివయ్యో.
రమ్మంటే రాజ్యమేలా పోతివయ్యా, భూమంటే భూములేలా పోతివయ్యో,
ఓ నాద ప్రాణనాథ జమదగ్ని, అయ్యా నువ్వు ఏ వట్టినాదా ఓ దేవుడు,
ప్రాణనాథ జమదగ్ని, నాదా ఓ దేవుడు,
అయ్యా నువ్వు ఏ వట్టినాదా ఓ దేవుడా,
నాదా ఓ దేవుడా,
నా తల్లంతా బలగాన్ని బలగాన్ని
తలంత బలగాన్ని బలగాన్ని
అయ్యా బలగాన్ని కాదా నీ ఓ దేవుడు,
బలగాన్ని కాదాని ఓ దేవుడా,
నేను నీ అమ్మడొస్తరా మా నాయనో,
మా నాయనో
ఎందులగా గుట్ట నన్ను వేసిపోతివా,
నన్ను తీసుకోతివా,
నీకు నాకు లగ్గ ఒక్కటైనాది నాదో,
నాది నాదో
నాగవెల్లి కాలేదు మా నాయనా,
నాగవెల్లి కాలేదు మా నాయన,
అయ్యా పందిరు కొమ్మ కూడా మరలయ్యలేదు,
కూడా మరణయ్యలేదు,
పందిరు కొమ్మ కూడా మరలయ్యలేదు, అయ్యా మారు బట్ట కట్టలేదు ప్రాణనాదో,
కూడా మరణయ్యలేదు, మారుమంట కట్టలేదు ప్రాణనాథో,
మారు నీళ్ళు పోయలేదు ఓ దేవుడా, నన్ను నువ్వు చేసుకొని ప్రాణనాదో
దేవుడా, ప్రాణనాథో
భాగ్యమేమి తింటివయ్యా మా నాయనా,
అయ్యా మా నాయన,
ఇక నేను నిన్ను చేసుకొని మునిరాజు సుఖమేమి తింటినయ్యా మా నాయనా.
అయ్యా మా నాయన,
ఆ మంగళవారము నాడు మన లగ్గం అయితే,
లగ్నమైతే
మంగళవారము నాడు మన లగ్గం అయితే
నాడు మన లగ్నమైతే
మంటల వడ్డడ విధము విధమాయిపాయే.
విధమైపాయే.
ఓనాద ప్రాణనాథ ముని రాజా,
ఓనాద ప్రాణనాథ ముని
నాకు ముందు చూడబోతరా మా నాయనో,
పోతురా మా నాయనో,
బాయిగతి నాకు కూడా అయిపాయే.
బాయిగతి నాకు కూడా అయిపాయే.
ఆ వెనుక చూడబోతరా మా నాయనో,
పోతురా మా నాయనో,
చెరువు గతి నాకు కూడా అయిపాయే.
తిరుగతి నాకు కూడా అయిపాయే.
నా రాత మీద రాళ్ళు కొట్టావు దేవుడు,
దేవుడా,
అయ్యా రాత మీద రాళ్ళు కొట్టా అమ్మలారా. నా పుట్టుక మీద బూడిద అయ్యా ఓ దేవుడు,
అయ్యా ఓ దేవుడు,
పుట్టంగా పురుడు సక్కాదరము లేదు,
పుట్టంగా పురుడు సక్కాదనము లేదు,
నాకు నడవంగా నాగ వెళ్ళి నాకు లేదు.
నడవంగా నాకు వెళ్ళి నాకు లేదు.
ఓ నాన్న జంగమయ్యా జంగమయ్యా, నాకు పుట్టంగయ్యా పాకు ఇచ్చినవయ్యో,
జంగమయ్యా జంగమయ్యా, నాకు ఇచ్చినవయ్యా,
పెరగంగ మావుడాకు లేదాయనా.
నాకు లేదాయనా.
ఓ నాన్న జంగమయ్యా జంగమయ్యో,
జంగమయ్యా జంగమయ్యా,
నీ కరుణ తప్పినాది మా నాయనా, నీ సూచాన తప్పినాది జంగమో,
మా నాయనా, తప్పినది జంగమా,
నీ దయ్య నా మీద లేదాయ తండ్రి.
లేదా తండ్రి
నీ ఎడమ బాధ గుల్లరా జంగమయ్యో, ఏడుగాళ్ళు దొక్కగదరా మా నానా.
రామనాయన,
అయ్యా గుడి బాధ గుళ్ళురారా జంగమయ్యో,
జంగమయ్యో,
అయ్యా గుర్రాలు దొక్కగదరా మా నాయనా.
రామనాయన,
నన్నగిర నా తల్లి రావే పార్వతీదేవి,
తల్లి రావే బాబాదేవి,
నేను పుట్టాక ముందు నాయమ్మ నువ్వు ఏమి పోయాలి చేసి అన్నావే,
పుట్టకముందు నాయమా, ఏమి పోయాలి ఏమి అన్నావే,
పూయ మీద మన్ను అయ్యా పార్వతమ్మ,
అయ్యా పార్వతమ్మ,
నేను వంద రోజుల పుట్టలేదా ఓ దేవుడు,
అందరోల పుట్టలేదా ఓ దేవుడా,
వంద రోజుల పెరగలేదా అమ్మలారా.
కొందరోల పెరగలేదా అమ్మలారా,
నేను ఆ బ్రహ్మ రుద్దురాకు మరువై ఊర్తిరా,
ఆ బ్రహ్మ రుద్రులకు బరువై పుట్టినా,
పుట్టంగా మరణమైతే మరణమైతే
మరణమైతే మరణమైతే
నాకు ఎన్ని బాధలు కూడా రాపోవునేమో.
బాధలు కూడా రాబోవునేమో,
నువ్వు పువ్వల్ల పువ్వునై పుట్టియపోతే నేను ఆ పూలు తీసుకొని పోయాకపోతే
లేకపోతే
తలన్న పుణ్యమెల్లా దొరుకునేమో.
దొరుకునేమో.
నా రాత రాష్ట్ర బ్రహ్మదేవా చిన్నాయుడు, నా రాత ఎట్ట రాసినావు మా నాయనా. అయ్య ఒక తల్లి పిల్లలకు ఆ దేవుడే,
ఒక తల్లి ఆ దేవుడే.
ఒక రాత రాయడాయే అమ్మలారా, అయ్య ఒకత కోడళ్ళకమ్మా వా దేవుడే,
అమ్మలారా దేవుడే
అయ్య ఒక తీరి రాత కూడా రాయడమ్మా.
తీరు రాత కూడా రాయడమ్మ
ఆ బ్రహ్మ రాసిన రాత రాతరమ్మో,
రాసిన రాత రాతరమ్మో
అయ్య మసి పెట్టి దూడ్చిన పోదంటరే, అమ్మా బండకేసి రాసిన పోదంటారమ్మో.
మసి పెట్టి చూసిన పోదంటరే బండకేసి రాసిన పోదంటారమ్మో
మళ్ళొచ్చ జన్మముంటే మా నాయనా
మళ్ళొచ్చే జన్మ ఉంటే మా నాయన
నాకు ఈ రాత రాయకూరా మా నాయనో.
రాతరాయ కూర మా నాయన
అయ్యా ఏమి చేదునంట ఉంది ఎల్లమ్మ.
ఏమి చేద్దామంటుంది ఎల్లమ్మ
ఆ ముత్యాలముడు బొమ్మనమ్మ ఓ దేవుడు,
దేవుడా
అయ్యా ముఖమందు పెట్టినది రేణుకమ్మ.
ముఖమందు పెట్టినది రేణుకమ్మ
ఆ గొడగొడు కన్నీరునమ్మ రామరామో,
రామ రామ
గొడగొలుపుతున్నదమ్మ ఎల్లమ్మ.
గొడవలుతున్నదమ్మ ఎల్లమ్మ
ఆ కలకల కన్నీరునమ్మ రామరామో,
రామ రామ
కన్నీరు తీయబట్టే భగవంతుడా.
భగవంతుడా.
తల్లి ధరణి మీద గూళ్ళి రామరవల కన్నీరు వరవత్తమున్నది కలకల ఎల్లమ్మ కన్నీరు తీస్తున్నది దేవుడు. నాదా ప్రాణేశ్వరుని మంత్రమీద మన్నవయ్య, నీ మంత్రమీద తుమ్మువయ్య నాదో రాననాదా. అద్దానం అడిగి లోపల మంత్రాన కంట వెళ్ళిపోతి, అద్దానం అడిగి లోపల మాయమైపోతివా నాదా. అద్దానం అడిగి లోపల ఏ పాలివాడు వట్ట ఏ పగవాడు వట్టనయ్య నిన్నో నాదో. ఇయ్యల నీకు నాకు లగ్గ ఒకటైంది, నీకు నాకు నాగవల్లి కాలేదు నాదో. అందరు కొమ్మ తెంపలేదు, పదర పండుగ వెళ్ళలేదు నాదో మునిరాజు.